ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో ప్రముఖ సినీ నటి పాయల్ రాజ్పుత్ అభిమానులు అలరించారు. ఒంగోలులో లాట్ మొబైల్స్ తమ రెండో షోరూంను ప్రారంభించగా ఈ కార్యక్రమానికి పాయల్ రాజ్పుత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. షోరూం ప్రారంభోత్సవంలో ఆమె తన అందచందాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. సినిమా డైలాగులు చెప్పి చక్కటి నృత్య ప్రదర్శన ఇచ్చి అభిమానులు ఉర్రూతలూగించారు. ఈ సందర్భంగా లాట్ మొబైల్స్ నిర్వాహకులు రాజేంద్ర ఆమెకు ఘనస్వాగతం పలికారు.
జరగాలి.
లేదు,
Just little.
అంటే అన్న సార్.
I'll update you. And one Tamil movie is about to release very soon, might be in November or December. I'll update you. Telugu, I'm just waiting for the best project. नहीं आएगा, नहीं करेंगे.
ఆగండి.
November 7th వచ్చి లక్కీ డ్రా తీయడం అవుతుంది. రాయల్ ఎన్ఫీల్డ్ బైక్, ఒక ఏసీ, ఒక refrigerator and multiple aspects, mobile phone and TV, washing machine అన్నీ కూడా. అండ్ ఇది కేవలం ఒక స్టోర్కి జరగడం అవుతుంది. యూజువల్గా ఎప్పుడన్నా సరే ఇండస్ట్రీలో అన్ని స్టోర్లు కలుపుతారు, బట్ ఇక్కడైతే మాత్రం ఈ ఒక స్టోర్కి లక్కీ డ్రా ఉంటుంది. అది కూడా షార్ట్ టైం పీరియడ్. అది కాకుండా ప్రతి కస్టమర్కి బెస్ట్ ఆఫర్స్ ఇవ్వడం. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఆవిడ చెప్పినట్టు ఇంకో ఆఫర్ కూడా ఏంటంటే, ఒక వివో ఫోన్ కొంటే ఒక 32 inch TV free. So ఒక ఫోన్ కొంటే ఒక టీవీ ఫ్రీ, ఒక 32 inch TV free. So multiple offers ఉన్నాయి. సో ఇది ఎందుకు అంటే ప్రతి ఒక్క కస్టమర్ కూడా best offer, best service, best trust ఇవ్వడం అనేది మా లాట్ విజన్ అండి, అంతే. So that is our offer.
Supraja garu, please.
That's okay.
Please.
Much everyone. The beautiful actress Payal Rajput garu ఉన్నారు.
Payal Rajput.
Payal Rajput గారు ఉన్నారు. Thank you so much for coming here, Payal Rajput గారు.
Thank you అండి, thank you so much. Thank you so much అండి, thank you.
Thank you all. Offers అందరూ ఒంగోలులో కస్టమర్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న ఫోన్ ఫోన్ ఒకటి, ఎనీ ఫోన్.
మీ అందరి అభిమానంతో మేము ఇలా స్టోర్స్ ఓపెన్ చేసుకుంటూ పోతున్నాము. త్వరలో మరిన్ని లాట్ మొబైల్ స్టోర్స్ ఓపెన్ చేయాలని పాయల్ రాజ్పుత్ గారి ద్వారా చేయాలని కోరుకుంటున్నాం.
మొబైల్ ఒకటి కొత్త తీసుకో.
Entire lot team, congratulations once again.
Thank you madam.
Thanks.